సామాజిక మాధ్యమాల్లో అనుచిత పోస్టులు పెట్టిన కేసులో బుధవారం మంగళగిరి పోలీసుల ఎదుట హాజరైన వైసీపీ నేత సజ్జల భార్గవ్ రెడ్డి విచారణకు సహకరించలేదని తెలిసింది. పోలీసులు అడిగిన 22 ప్రశ్నలకు ఆయన సరైన సమాధానాలు చెప్పలేదని సమాచారం. ఆయన అప్పట్లో వినియోగించిన ల్యాప్టాప్, సెల్ ఫోన్ ఇవ్వాలని కోరగా నిరాకరించినట్లు పోలీసులు తెలిపారు. అనుచిత పోస్టులపై ప్రశ్నించగా వాటిని వాలంటీర్లు పెట్టారంటూ నెపం వారిపై నెట్టేసే ప్రయత్నం చేశారని తెలిసింది. ఆ వాలంటీర్లు ఎవరు? మీ సోషల్ మీడియా ఖాతాల నుంచే ఆ పోస్టులు బయటకొచ్చాయి కదా, వాటిని ఎందుకు ఖండించలేదని విచారణ అధికారి శ్రీనివాసరావు ప్రశ్నించగా భార్గవ్ రెడ్డి నీళ్లు నమిలినట్లు తెలిసింది. వైకాపా సోషల్ మీడియా కోఆర్డినేటర్గా మీకు తెలియకుండా వాలంటీర్లు పోస్టులు ఎలా పెడతారన్న ప్రశ్నకు తాను కోఆర్డినేటర్గా పనిచేయలేదని ఆయన బుకాయించినట్లు సమాచారం. ఆయన కోఆర్డినేటర్ బాధ్యతల్లో ఉన్నట్లు పోలీసులు ఆధారాలు చూపగా నోరు మెదపలేదని తెలిసింది. చివరకు తాను 2023 నుంచి 2024 వరకు ఆ బాధ్యతల్లో పనిచేసినట్లు అంగీకరించారు. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వలేదు. మరికొన్నింటికి మొక్కుబడిగా సమాధానం చెప్పడం తప్ప సూటిగా బదులివ్వని విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకువెళ్తామని పోలీసులు తెలిపారు.